కథ పేరు హృదయ పరివర్తన. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు అసాధ్యమైన పనికి పూనుకుని ఎంతో శ్రమ పడుతున్నావు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉజ్జయినీపురాన్ని వీరసింహుడనే రాజు పాలించేవాడు. ఆయన పేరుకు తగినట్టు గొప్ప వీరుడే గాని పరిపాలన నిర్వహించటంలో ఆయనకు ఏమాత్రమూ ఆసక్తి లేదు. అందుచేత రాజ్యభారమంతా మంత్రులకు ఇతర ఉద్యోగులకు వదిలిపెట్టి తాను నిశ్చింతగా కాలం గడపసాగాడు. ఇలా ఉండగా వీరసింహుడికి ఒక రాత్రి విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఆయనకు పురవీధులు కనిపించాయి. వాటిలో మనుషులకు బదులు నక్కలు తిరుగుతున్నాయి. ఈ కలను గురించి ఎంత ఆలోచించినా దాని భావం తెలియరాలేదు. ఆయన తన మంత్రులను, ఆస్థాన పండితులను, జ్యోతిష్కులను ఆ కలకు అర్థమేమిటి అని అడిగాడు. ఎవరికి తోచిన విధంగా వారు చెప్పారు. రాజుకు తృప్తి కలగలేదు. తనకు వచ్చిన కలకు అర్థమేమిటో చెప్పిన వారికి మంచి బహుమానం ఇస్తానని ఆయన చాటింపు వేయించాడు. ఉజ్జయిని పరిసరాలలో డడ్డరుడు అనే ఒక నిరుపేదవాడుండేవాడు. వాడు రోజు అడవికి పోయి ఎండుకట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. డడ్డరుడు ఒకనాడు తన అలవాటు చొప్పున అడవికి పోయేసరికి వాన వచ్చింది. వాడు ఒక చెట్టు కింద నిలబడి తాను భార్యాబిడ్డలు ఈ రోజుకు పస్తులుండవలసిందేనని దిగులు పడసాగాడు. డడ్డరుడు వర్షాన్ని తిట్టుకుంటూ విచారంలో మునిగి ఉండగా ఎవరు నీవు అన్న ప్రశ్న వినిపించింది. వాడు నిర్ఘాంతపోయి చుట్టూ చూసేసరికి ఒక పాము కనిపించింది. అది డడ్డరుడు కేసి చూస్తూ మనిషి భాషలో, ఎందుకలా విచారంగా ఉన్నావు అని అడిగింది. డడ్డరుడు ఆ పాముకు తన కథ చెప్పాడు. ఈ వాన మూలంగా నాకివాళ ఎండుకట్టెలు దొరకవు. ఈ రోజు నేను, నా భార్య, నా పిల్లలు ఇంత గంజి కూడా లేకుండా పస్తులుండవలసిందే. ఈ స్థితిలో విచారం కాక ఏమున్నది అని వాడు పాముతో అన్నాడు. నీకు చాలా ధనం దొరికే ఉపాయం చెబుతాను, అందులో సగం తెచ్చి నాకిస్తానని మాటిస్తావా అని పాము అడిగింది. డడ్డరుడు సంతోషంతో అంగీకరించి, ఏమిటా ఉపాయం అని పామును అడిగాడు. రాజుగారికి నగరమంతటా నక్కలు సంచరిస్తున్నట్టు కల వచ్చింది. ఆ కలకు ఎవరూ అర్థం చెప్పలేకపోయారు. అర్థం చెప్పిన వారికి మంచి బహుమానం ఇస్తానని ఆయన చాటింపు కూడా వేయించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఆ కలకు అర్థమేమిటో నేను చెబుతాను. నీవు వెళ్ళి రాజుగారికి ఆ అర్థం చెప్పి బహుమానం పుచ్చుకుని అందులో సగం తెచ్చి నాకియ్యి అన్నది పాము.
తప్పక ఇస్తాను. ఇంతకు రాజుగారి కలకు అర్థమేమిటి అని డడ్డరుడు పామును అడిగాడు. విను, రాజుగారికి గొప్ప శౌర్య పరాక్రమాలైతే ఉన్నాయి, కానీ ఆయనకు పరిపాలన చేయటం చేతకాదు. అందుచేత రాజకీయ వ్యవహారాలన్నీ మంత్రులకే వదిలేసి ఊరుకున్నాడు. చాలా కాలంగా ఆ మంత్రులు రాజభయం అన్నది లేక తామే రాజుల్లాగా ప్రవర్తిస్తూ లంచగొండులై అవినీతిగా తమ బొక్కసాలు నింపుకుంటూ అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ వస్తున్నారు. వారిని బట్టి వారి కింద అధికారులు అదే విధంగా చేస్తున్నారు. చివరకు ఈ అవినీతి ప్రజలలోకి కూడా వ్యాపించింది. ఎవరికీ ఒక ధర్మం గాని నీతి గాని శాసనం గాని లేదు. అందుకే రాజుకు కలలో పురవీధుల వెంబడి మనుషులకు మారుగా నక్కలు సంచరించడం కనిపించింది అన్నది పాము. డడ్డరుడు పాము చెప్పినదంతా బాగా గ్రహించి రాజుగారు వద్దకు వెళ్లి, మహారాజా, మీకు వచ్చిన కలకు అర్థం నేను చెబుతాను అన్నాడు. రాజు చెప్పమన్నాడు. పాము చెప్పినదంతా డడ్డరుడు రాజుకు చెప్పాడు. రాజు రహస్యంగా ఆచూకీ తీసిన మీదట డడ్డరుడు చెప్పిన మాట అక్షరాలా నిజమని తేలింది. ఆయన డడ్డరుడికి మంచి బహుమానం ఇచ్చి పంపేశాడు. ఆ బహుమానంతో డడ్డరుడి దారిద్ర్యం తీరిపోయింది. ఈ డబ్బంతా నేనే ఉంచుకుంటే నా కుటుంబం ఎంతకాలమైనా సుఖంగా బతకవచ్చు. ఇందులో పాముకు సగం ఇవ్వటం దేనికి? పాము నేనిచ్చే డబ్బు ఏం చేసుకుంటుంది? నాకు దానితో అవసరం కూడా తీరిపోయిందాయే అనుకుని డడ్డరుడు పాముకు మాట ఇచ్చిన ప్రకారం తన బహుమానంలో సగం వాటా ఇవ్వలేదు. ఈ లోపుగా రాజుగారు లంచగొండులు, అవినీతి పరులైన వారందరినీ పదవులలో నుంచి తొలగించి కొత్త వారిని ఏర్పాటు చేసి తానే స్వయంగా రాజ్య వ్యవహారాలన్నీ చూడసాగాడు. కొద్ది రోజులకు రాజుకు మరొక కల వచ్చింది. ఆ కలలో ఒక పెద్ద కత్తి మాత్రమే కనిపించింది. ఈ కల కూడా రాజుకు అర్థం కాలేదు. అందుచేత ఆయన డడ్డరుడి వద్దకు మనిషిని పంపి తనకు వచ్చిన కలకు అర్థమేమిటో చెప్పి పొమ్మని కబురు చేశాడు. డడ్డరుడు నెత్తిన పిడుగు పడ్డట్టయింది. మళ్లీ వాడు పామును ఆశ్రయించక తప్పదు. అందుచేత వాడు పాముకు ఏదో విధంగా క్షమాపణ చెప్పుకుని సహాయం పొంద నిశ్చయించాడు. వాడు రాజుగారు మనిషితో, నేను త్వరలోనే వస్తున్నాను, నీవు వెళ్ళు అని చెప్పి పంపేసి తిన్నగా అడవికి వెళ్లి పాము కనిపించిన చోటికి చేరుకున్నాడు. ఆ సమయానికే పాము తన పుట్టలో నుంచి బయటికి వచ్చి డడ్డరుడు రావడం చూచి, మళ్ళీ ఎందుకు వచ్చావు అని ప్రశ్నించింది. రాజుగారికి మరొక కల వచ్చిందట. దానికి కూడా అర్థం చెప్పావంటే మళ్లీ బహుమానం ఇస్తారు. రెంటికి కలిపి నీ వాటా ఇచ్చేస్తాను, దయవుంచి ఆ కలకు అర్థం చెప్పు అని డడ్డరుడు అడిగాడు. రాజుగారికి కలలో పెద్ద కత్తి కనిపించింది. దాని అర్థం చెబుతాను విను. రాజుగారు తన మంత్రులను, అవినీతి పరులైన ఉద్యోగులను తొలగించాడన్న మాటే గాని వారిని తగిన విధంగా శిక్షించలేదు.
వారంతా రాజుగారిపై కుట్ర పన్ని పొరుగు రాజుతో కూటం జరిపి యుద్ధానికి యత్నాలు చేస్తున్నారు. ఆ రాజు ఎప్పుడో ఆకస్మికంగా వచ్చి పడతాడు. పదవులు పోయిన అధికారులంతా శత్రురాజుకు సహాయం చేస్తారు. ఇదే రాజుగారి కలకు అర్థం అన్నది పాము. డడ్డరుడు అక్కడ నుంచి తిన్నగా రాజుగారి వద్దకు వెళ్లి, మహారాజా, తమకు కలలో పెద్ద ఖడ్గం కనిపించింది, దాని అర్థం ఇది అంటూ పాము చెప్పినదంతా పూసగుచ్చినట్టు రాజుతో చెప్పాడు. ఈసారి డడ్డరుడు తనకు వచ్చిన కల కూడా గ్రహించినందుకు రాజు ఆశ్చర్యపడి మరింత పెద్ద బహుమానం ఇచ్చి వాణ్ణి పంపేసి అప్పటికప్పుడే తన పాత ఉద్యోగులనందరినీ కారాగృహంలో పెట్టించి సేనలతో వెళ్లి పొరుగు రాజుపై పడి ఓడించి ఆ రాజ్యం కూడా తన రాజ్యంలో కలుపుకున్నాడు. ఈ లోపుగా డడ్డరుడు తన బహుమానం పుచ్చుకుని ఇంటికి వెళ్లి పాముకు దాని వాటా ఇవ్వనవసరం లేదని, ఇక తాను దాని ఛాయలకు వెళ్లనవసరం ఉండదని, అదే వాటా కోసం తనను వెతుక్కుంటూ వస్తే దాన్ని చంపేద్దామని గట్టిగా తీర్మానించుకున్నాడు. యుద్ధం ముగిసిన కొద్ది కాలానికి రాజుగారికి మరొక కల వచ్చింది. ఆ కలలో ఆయనకు పచ్చిక బీళ్లు, అందులో ఆవుల మందలు కనిపించాయి. ఆయన మళ్లీ డడ్డరుడు కోసం కబురు పెట్టాడు. రాజుగారికి మళ్లీ కల వచ్చిందనగానే డడ్డరుడికి కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. ఎప్పటికప్పుడు తనకు పాముతో పని తీరిపోయిందనుకుంటుంటే మళ్ళీ మళ్ళీ దాని సహాయం అవసరమవుతున్నది. రాజుగారితో నిజం చెప్పేద్దామంటే ఇచ్చిన బహుమానాలు లాక్కుంటాడేమో అని భయం. పాముకు 2 సార్లు వాటా ఎగ్గొట్టి మూడోసారి దాని ముఖం చూడటానికి డడ్డరుడికి ముఖం చెల్లలేదు. అయినా తప్పదు గనక డడ్డరుడు రాజుగారు మనిషిని పంపేసి తాను అడవిలో పాము పుట్ట ఉన్న చోటికి వెళ్ళాడు. పాము పుట్టలో నుంచి బయటకు వచ్చి వాడు వచ్చిన పని అడిగింది. నేను ఇదివరకే వచ్చి నాకు ముట్టిన బహుమానంలో వాటా ఇచ్చి ఉండవలసింది, అలా చేయనందుకు మన్నించాలి. మళ్ళీ నాకు నీ సహాయం కావలసి వచ్చింది. రాజుగారికి మళ్లీ కల వచ్చిందిట. అర్థం చెప్పమని కబురు చేశారు. మళ్లీ బహుమానం ఇస్తారు. 3 బహుమానాల తాలూకు నీ వాటా తెచ్చి నీకిస్తాను. దయవుంచి రాజుగారి కలకు అర్థమేమిటో చెప్పు అన్నాడు డడ్డరుడు. రాజుగారి కలలో ఆవుల మందలు కనిపించాయి. దేశమంతా సుభిక్షంగా ఉన్నదని, ధర్మం చక్కగా నడుస్తున్నదని దాని అర్థం అని చెప్పి పాము పుట్టలోకి వెళ్ళిపోయింది. డడ్డరుడు వెళ్లి రాజుగారితో ఆయనకు వచ్చిన కల, దాని అర్థము కూడా చెప్పాడు. రాజుగారు డడ్డరుడికి పూర్వం కన్నా హెచ్చు బహుమానం ఇచ్చి అతనికి తన కొలువులో చిన్న ఉద్యోగం కూడా ఇచ్చాడు. డడ్డరుడు ఆ బహుమానం తీసుకుని తిన్నగా అడవికే వెళ్ళాడు. ఈసారి వాడికి పాము కనిపించలేదు. డడ్డరుడు పిలిచిన మీదట పాము పుట్టలో నుంచి బయటికి వచ్చి, ఈసారి దేనికి వచ్చావు అని అడిగింది. ఇదిగో రాజుగారి బహుమానం, ఇది నీ వాటాకు మించే ఉన్నది, అంతా నీవే తీసుకో. రాజుగారు నాకు తన కొలువులో ఉద్యోగం కూడా ఇచ్చారు, నీ మేలు ఎన్నటికీ మరవను అన్నాడు డడ్డరుడు. పాము ఆ బహుమానాన్ని తీసుకోలేదు. ఆ బహుమానం కూడా నీవే ఉంచుకో అని డడ్డరుడితో చెప్పి పుట్టలోకి వెళ్ళింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. రెండుసార్లు పాముకు వాటా ఇవ్వని డడ్డరుడు దానిని చంపటానికి కూడా తీర్మానించుకున్నవాడు మూడవసారి పాముకెందుకు వాటా ఇవ్వచూపాడు? పాము ఆ వాటాను ఎందుకు నిరాకరించింది? మొదటి రెండుసార్లు ఇవ్వనందుకు పాము డడ్డరుడిపై అలిగిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పాము డడ్డరుడిపై అలగలేదని స్పష్టమవుతూనే ఉన్నది. అది అలిగినట్టయితే డడ్డరుడికి రెండవసారి మూడవసారి సహాయం చేసి ఉండదు. డడ్డరుడు పాముకు మొదటి వాటా ఇవ్వకపోవటానికి తర్వాత ఇవ్వటానికి కూడా కారణాలు కనిపిస్తూనే ఉన్నాయి. మొదటిసారి వాడు పాము నుంచి రాజు కలకు అర్థం తెలుసుకున్న నాటికి ప్రజలలో నక్క స్వభావం వ్యాపించి ఉంది. ఆ స్వభావం వాణ్ణి కూడా పట్టి ఉన్నందున వాడు మొదటి బహుమానంలో పాముకు వాటా ఇవ్వలేదు. వాడు పాము నుంచి రెండో కలకు అర్థం తెలుసుకున్న సమయానికి దేశంలో రాజద్రోహ బుద్ధి, దౌర్జన్య స్వభావం ఉండింది. అందుచేతనే డడ్డరుడు పామును చంపాలన్న దాకా ఆలోచించాడు. రాజుకు మూడవ కల వచ్చే నాటికి రాజ్యం సుభిక్షమయ్యింది. ప్రజలలో స్వార్థ చింత లేదు, భవిష్యత్తు గురించి భయం లేదు. అందుచేత డడ్డరుడు పాముకు ఉదారంగా ఇవ్వవలసిన దానికన్నా హెచ్చుగానే ఇవ్వబోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.